సమయమందు ఒక్కొక్క వ్యక్తి ఆలోచించాల్సింది ఏమనో తెలుసా? నాలో నరబీజం ఉందా? నాలో మృగబీజం ఉందా? నాలో సర్పబీజం ఉందా? లేక అక్షయమైన దేవుని వాక్యమనే ఆ బీజం ఉందా? నాలో దేవుని వాక్యమనే విత్తనము ఉండాలి. అప్పుడు నేను నాశనం కాను, అప్పుడు నా జీవితం పతనం కాదు. నా యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రత్యక్షమైన దినమున నేను ఆయనతో పాటు మధ్య ఆకాశానికి వెళతాను. ఈరోజు నేను బాగా ఆలోచించాలి. నరబీజం వారికి ఇష్టం వచ్చినట్టుగా వారు చేసుకుంటారు. మృగబీజం కఠినం, క్రూరత్వం ఉంటుంది. ప్రేమ, జాలి, దయ అనేటివి ఉండవు. సర్పబీజం యుక్తితో కూడింది. సర్పబీజం రెండు నాలుకలు. మనం ఇక్కడ ప్రార్థిస్తాం, తిరిగి ఇంకొకళ్ళను శపిస్తాం. మనం ఇక్కడ పాడుతూ ఉంటాం, ఇంకొకరి నాశనాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాం. సర్పబీజం కాదు, దేవుని వాక్య మూలమైన అక్షయ బీజం మనలో ఉండాలి. రాత్రి ప్రభుని అడుగుదాం, యేసయ్య నీ వాక్యం నాలో ఉండాలి ప్రభు. హల్లెలూయా, గ్లోరీ.